Hi all, welcome back to Aadhiya's Kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే కొబ్బరి బర్ఫీని ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని అందులో ఒక హాఫ్ పార్ట్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక పెద్ద మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తటి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లో వైట్ క్లాత్ వేసుకొని మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసి కొబ్బరి పాలు అనేవి సపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి పాలు అనేవి సపరేట్ చేసుకోవాలి. కొబ్బరి పాలు అనేవి కాస్త థిక్గా ఉంటాయి కాబట్టి కావాలంటే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు కొంచెం. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఆ వీడియో మిస్ అయింది. ఆ తర్వాత నేను తీసుకున్న కొబ్బరి పాలు అయితే నాకు 3 కప్స్ వచ్చాయి. 3 కప్స్కి ఒక కప్పు అటుకులు వేస్తే సరిపోతుంది. ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కాస్త లావుగా ఉండే అటుకుల్ని మెత్తగా మిక్సీ పట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలల్లో వేసుకోవాలి. అటుకులు అనేవి కొబ్బరి పాలల్లో నానటం వల్ల కొబ్బరి బర్ఫీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఉండలు లేకుండా నిదానంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం గడ్డలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఉప్పు అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, అందువల్ల ఏ స్వీట్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పుకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా కరుగుతున్నప్పుడు నురగలు వస్తూ ఉంటాయి. ఆ బెల్లం అంతా కరిగి కాస్త నురగ వచ్చి కొంచెం పాకం వచ్చేలా చేసుకున్నప్పుడు మనం నానబెట్టుకున్న కొబ్బరి పాల బర్ఫీని ఈ బెల్లంలో యాడ్ చేసుకోవాలి. నానటం వల్ల ఆ కన్సిస్టెన్సీ వచ్చింది కొబ్బరి పాల అటుకులు. నిదానంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంలోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఈ కొబ్బరి అటుకుల మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత బర్ఫీ అనేది అలా రంగు మారుతుంది. రంగు మారాక కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ నిదానంగా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని మరొక 5 నిమిషాలు నిదానంగా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి నాకు 10 to 20 minutes పట్టింది. ఆ తర్వాత మరి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇందులో ఏ నూనె కానీ మైదా కానీ ఏం యూజ్ చేయలేదు. అదేవిధంగా ఒక ప్లేట్లో నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని కొబ్బరి బర్ఫీని యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి నిదానంగా యాడ్ చేసుకొని నిదానంగా సెటిల్ డౌన్ చేయాలి ప్లేట్లో. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని పైన కూడా యాడ్ చేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచుకొని కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ హెల్తీగా ఉండే కొబ్బరి బర్ఫీ రెడీ. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలి. అదేవిధంగా మన ఛానల్లో beetroot chutney and beetroot halwa ఇంకా చేపల పులుసు వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఆద్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thanks for watching.